Welcome to Taja Vantalu. నేను మీ స్వరాజ్యలక్ష్మినండి. ఈరోజు మా పాలబ్బాయి వాళ్ళది గేదె ఈనిందంటండి. మేడం గారు జున్ను పాలు తెచ్చాను అని ఒక అర లీటర్ పట్టుకొచ్చాడు. అవి నేను మీకు జున్ను ఎలా వండాలో చూపిస్తాను. ఒక గ్లాసు జున్ను పాలు అంటే ఈనిన పూట పాలు అన్నమాట. అవి గ్లాసు జున్ను పాలు 4 గ్లాసులు మామూలు నార్మల్ అవి పోసుకోవాలి. అప్పుడు జున్ను గట్టిగా అవుతుందన్నమాట. ఆ పాలల్లో ఒక కప్పు బెల్లం పొడి, ఒక కప్పు పంచదార వేసి ఒక స్పూన్తో కలిపేస్తే పంచదార బెల్లం కరిగిపోతాయి. కరిగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి చిక్కంతో వడకట్టేస్తే నలకలు ఏమైనా ఉంటే పోతాయి. వడకట్టేసుకుని అందులో ఆ జున్ను పాలు పైన 4 యాలకులుని 4 మిరియాలు చెదగొట్టేసుకుని పొడి ఆ పాలు పైన చల్లేసుకోవాలన్నమాట. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో ఒక గ్లాసున్నర వాటర్ పోసి, మనం జున్ను పాలు పోసుకున్నాం కదా వండుకునేది బాక్సు, అది అందులో పెట్టేసి పైన మూత పెట్టేసి సిమ్లో పెట్టాలి. గ్యాస్ హైలో పెట్టేస్తే పొంగిపోతాయి. సిమ్లో పెట్టేసి ఒక్క పావు గంట ఉంటే మీకు జున్ను రెడీ అయిపోతుంది. 4 బాదం పప్పులు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. స్టవ్ మీద బాణలు పెట్టి అది వేడెక్కిన తర్వాత ఓ స్పూను నెయ్యి వేసి ఈ కట్ చేసిన బాదం పప్పులు, 2 స్పూన్లు జీడిపప్పు దోరగా కలర్ వచ్చేలాగా వేపించుకోవాలి. చూడండి, పావు గంట అయిపోయింది, జున్ను ఉడికిపోయిందండి. ఇప్పుడు మీరు చాకు కానీ స్పూన్ కానీ కొంచెం లోపలికి ఇలాగా గుచ్చి చూస్తే మనకి పాలు అంటుకోవు. దానికి పాలు అంటుకోకపోతే ఇంక జున్ను ఉడికిపోయినట్టే. ఇంకా జున్ను రెడీ అయిపోయిందండి. వేపించి పక్కన పెట్టాను కదా బాదం పప్పు జీడిపప్పుని, అవి పైన వేసేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా జున్ను తింటారు. జీడిపప్పులు అవి వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. ఒకసారి ట్రై చేస్తారు కదా మీరు కూడా. Thank you.